తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
వ్యతిరేకం వస్తుందని చెప్తున్నా, అంతనే.
హ్మ్.
ఇంకేం కావాలి?
ఇప్పుడు అరవింద్ గారు విమర్శలు చేశారు కాబట్టి ఇదంతా జరిగిందనేది కార్యకర్తలు కానీ వాళ్ళు చెప్తున్నారు.
విమర్శలు అన్నప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు, పార్టీలు ఉన్న వాళ్ళు ఒకరినొకరు చేసుకుంటారు.
సైలెంట్. హ్మ్.
ఏమవుతుంది? నోటి మాట వల్ల ఏమవుతుంది చెప్పండి?
హ్మ్.
మాట అనగానే జరిగిపోతుంది. చేసి చూపించాలి, దమ్ము ఉండాలి మనుషులకి.
హ్మ్.
తను ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, వాళ్ళందరు పదవులలో ఉన్నారు.
హ్మ్.
వాళ్లకు ప్రజలల్లో పోయి మంచి పేరు సంపాదించుకో, అది ముఖ్యం.
హ్మ్.
ఇటువైపు చూడండి కొంచెం.
మనిషి పుట్టింది ఎందుకు
హ్మ్.
అమ్మాయి ఇటువైపు చూడండి.
తెలుసుకోవాలి.
హ్మ్.
ఒక పదవి సంపాదించిందంటే మోడీజీ లెక్క తయారు కావాలి ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్.
ఆయన ఒక ఎగ్జాంపుల్ మనకు, ఒక్క భారతదేశానికి కాదు, మొత్తం ప్రపంచ దేశాలకు ఆయన ఒక పెద్ద ఎగ్జాంపుల్, ఒక అవతారం ఆయన వచ్చిండు. అందరు గమనించండి, మీరందరు ప్రజలే, అర్థమైందా?
ఇప్పుడు
అయ్యో, ఒక్క ఇంటి
కవిత
ఒక హ్మ్.
ఏంటండి, ఒక్క ఇంటి యజమాని ఉంటాడా? యజమానురాలు యజమాని ఉంటే పూజలు చేస్తే ఫలితం అనేది ఢిల్లీ పాదికి పర్సంటేజ్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
అట్లా మన భారతదేశం చేసిన యజ్ఞాలు యాగాలు ఫలితాలన్నీ అన్ని దేశాలను కాపాడుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన భారతదేశాన్ని కాపాడుకోవాలి, అందులో ఉన్న రాష్ట్రాలను కాపాడుకోవాలి, అందులో ఉన్న ప్రజలందరూ
ఇప్పుడు ఈ రోజు అరవింద్ గారు లేని సమయాన్ని
కాదు కాదమ్మా,
కాపాడుకోవాలి, మంచి పేరు సంపాదించుకోవాలి. ఇట్లా చేస్తే ఎవరు మెచ్చుకుంటారమ్మా?
ఇన్ని సంవత్సరాలు డీసీ రాజకీయాల్లో ఎప్పుడు మీ ఇంటి ముందు ధర్నా జరగలేదు. అరవింద్ చేసినటువంటి వ్యాఖ్యలకే
ధర్నా ఎందుకు జరగాలి? పిసిసి ప్రెసిడెంట్ అప్పుడు ధర్నా జరగలే. నేను శుక్రవారం రోజు వచ్చి చూసిన అక్కడ గుడికి పోయి ఏమవుతుంది? మనిషి ప్రాణాలకు భయపడకూడదు. ఈ వస్తువు పోతుంది, ఏదో మనిషి పోతలేడు, ఉంటలేడు, వస్తువులు అనేది ఏమవుతుంది? ఇప్పుడు పోతే మళ్ళీ చేస్తారు, మంచి పోతే చేస్తారా?
ఈ విషయాన్ని అరవింద్ గారికి చెప్పడం జరిగిందా? ఏం చెప్తున్నారు ఆయన?
నేనేం చెప్పాలి, ఎందుకు చెప్పాలి? ఏదైనా ఏ నిమిషానికి ఏం జరగాలో జరుగుతుంది, ఎవరు ఆపలేరు.
ఇక్కడ చూడమ్మా. ఇటు చూడండి కొంచెం, ఇటు చూడండి.
ఆయనకి తెలిసినప్పుడు తెలుస్తుంది. పెద్ద టెన్షన్ పడి భయపడిపోయి ఎందుకు చెప్పుడు? ఫోన్లు చేసుకుంటా, ఎవరు ఫోన్ చేస్తారు?
హ్మ్.
కదా ఆమె అంటుంది వెంటబడి వేటాడి కొడతామంటున్నారు.
అంటే
ఎవరికి కొడతారట? శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా గుట్టదు, జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరో కొడతారు, తిడతారు, భయపడు ఎందుకమ్మా? పెద్ద రాజకీయాలు ఉంటాయి, ఇట్లానే గడవలు నడుస్తూ ఉంటాయి.
ఆ దాడి సమయంలో మీరు ఇక్కడే ఉన్నారమ్మా.
అరవింద్ అంటారు మా అమ్మని కూడా బెదిరించారని చెప్తున్నారు. మీరు ఆ దాడి సమయంలో ఉన్నారా? వాళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరించారా?
ఎప్పుడు
గొడవ జరుగుతున్నప్పుడు?
ఇవ్వాలనా పూజ పునస్కరణ తయారై అంత వచ్చే వరకు రాత్రి 3 గంటలకు నిద్రపోతాను. మోడీజీ 1 గంటకు పోతే 4 గంటలకు లేస్తాడు. 3 గంటలు నిద్ర, నాకు 4 గంటలు నిద్ర.
ఏం చెప్తారమ్మా ఓవరాల్ గా ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి ఏ విధంగా చూస్తారు?
తప్పని చెప్తున్నా కదా, వాళ్ళు చేసింది 100% తప్పు, 110% తప్పు.
హ్మ్. Right right, thank you, thank you.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.